Telugu reality show Bigg Boss 7 విజేత పల్లవి ప్రశాంత్ వ్యవహారం తీవ్రమైనటువంటి చర్చకు దారితీస్తోంది. ముఖ్యంగా విన్నర్గా గెలిచినటువంటి రోజున అన్నపూర్ణ స్టూడియోస్ బయట జరిగిన రచ్చపై జూబ్లీ హిల్స్ పోలీసులు సీరియస్ అయ్యారు. ఈ మేరకు పలు సెక్షన్ల కింద ఆయనపై కానివ్వండి, ఆయన బ్రదర్ పైన కానివ్వండి, వాళ్ళ అనుచరుల పైన కూడా కేసులు పెట్టినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఈ వ్యవహారంలో పెట్టినటువంటి కేసులు ఏంటి అంటే అసలు ఏం జరుగుతుంది ఈ కేసులో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ కేసుని కూడా అంటే పల్లవి ప్రశాంత్ సైడ్ నుంచి మొదటి నుంచి కూడా వాదిస్తున్నటువంటి advocate రాజేష్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. రాజేష్ గారు చెప్పండి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగినటువంటి గొడవ ఏంటి, పెట్టినటువంటి ఆ కేసులు ఏంటి, ఆ కేసులకు సంబంధించినటువంటి సెక్షన్లు ఏం చెప్తున్నారు?
జరిగిన గొడవ అంటే మీకు అంతగా తెలుసు already. Bigg Boss results announce చేసినాక దాదాపు పల్లవి ప్రశాంత్ అనే పర్సన్ ఒక 100 రోజుల నుంచి లోపల ఉన్నాడు. అతనికి police rules and regulations idea లేదు. బట్ డీసీపీ గారు చెప్తూనే ఉన్నారు, బట్ అంత సీరియస్గా కూడా ఆయన తీసుకున్నట్టున్నాడు. ఓకే, బట్ చాలా అంటే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను రూల్స్ అండ్ యాక్సెప్ట్ చేసి అద్దాలు క్లోజ్ చేసి అతను ముందుకు వెళ్ళడం అయితే జరిగింది. బట్ పోలీస్ వాళ్ళకి ఏదో మళ్ళీ కొంచెం ఎవిడెన్స్ దొరికినట్టున్నాయి, వాళ్ళు కొంచెం వయలేట్ చేసిండని. వాళ్ళు మాత్రం మనకు ప్రైమా ఫేసీగా క్రైమ్ నెంబర్ 780 of 2023లో అయితే 147, 148, 290, 353 and 427, 149 and section 3 of PDP pub యాక్ట్ని, ఈ పబ్లిక్ డ్యామేజ్ కింద ఉంటుంది అది సెక్షన్ యాక్చువల్గా. దాన్ని అదేంటిది ఎఫ్ఐఆర్లో ఈ కేసులో అయితే నమోదు చేశారని తెలుస్తుంది. 147 ఏమని చెప్తుందంటే 2 years fine, అంటే రాయిట్ అంటే ఏమన్నా రాయిటింగ్ కింద చెప్తుంది 147. 148 వచ్చేసి డెడ్లీ వెపన్స్. ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా చూపి అంటే నిరూపించాలి, కోర్టుకి ఎవిడెన్స్ సబ్మిట్ చేయాలి. డెడ్లీ వెపన్ నిజంగా ఏం యూస్ చేశారు, దానివల్ల ఎవరికైనా ప్రాణహాని జరిగిందని కూడా చూపించుకోవాల్సి వస్తుంది 148. ప్లస్ 290 వచ్చేసి పబ్లిక్ నాయిసెన్స్, దీనికి చాలా తక్కువ ఉంటుంది యాక్చువల్గా, అంటే పనిష్మెంట్ కానీ whatever it maybe 200 rupees fine వేసి వదిలేస్తారు. 353 IPC వచ్చేసి criminal force to public servant, ఏ విధమైన క్రిమినల్ ఫోర్స్ అని యూజ్ చేసింది కూడా పోలీస్ వాళ్ళు కూడా కోర్టుకి ఆన్సరబుల్ చెప్పుకోవాలి, ఛార్జ్ షీట్లో కానీ 161 సిఆర్పిసిలో కానీ. 427 వచ్చేసి mischief and section 3 of PDP act వచ్చేసి damage to the public property, దీంట్లో మాత్రమే కొంచెము మనకు శిక్ష కూడా అంటే ఎక్కువ పడే అవకాశాలు కూడా ఉంటుంది. 5 years 5 years extend వరకు పడే అవకాశం ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా బెయిలబుల్ సెక్షన్సే, ఓకే, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఏం కాదు. మనం ఒకవేళ దీంట్లో పల్లవి ప్రశాంత్కి మెరిట్స్ ఉంటాయి, ఆయన ఈ సెక్షన్స్లో డైరెక్ట్గా ఇన్వాల్వ్ లేదు, ఓకే, ఇండైరెక్ట్గా అతని ఫ్యాన్స్ ఉంటే మాత్రం ఇతని పేరుని కూడా రిమూవ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు హైకోర్టుకి అప్రోచ్ అవుతే క్వాష్కి కానీ ఆర్ ప్లస్ బెయిల్కి ప్లస్ అండ్ క్వాష్లోని కొన్ని సెక్షన్స్ కూడా తీసే అధికారం కూడా గౌరవ హైకోర్టు ఉన్నత న్యాయస్థానానికి ఉంటుంది. బట్ మనం కరెక్ట్గా ఆర్గ్యుమెంట్ చేసుకోవాలి, ఎవిడెన్స్ సబ్మిట్ చేయాలి, మాకు ఈ సెక్షన్స్తో సంబంధం లేదు, ఈ ప్రాపర్టీ అంటే ఈ ఇక్కడ అంటే ఒకటొకటి స్లోగా అంటే it's drafting ఇవన్నీ కూడా నెక్స్ట్ చాలా వర్క్ ఉంటుంది అడ్వకేట్స్కి ఎస్పెషల్లీ. ఒక్కొక్క సెక్షన్ని తీయాలి యాక్చువల్గా. సో అన్నిట్లో కూడా తప్పించుకునే అవకాశం ఉంటుంది కొన్ని, బట్ కొన్నిట్లో తప్పించుకునే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే లా is an మొత్తం బేస్డ్ ఆన్ ఎవిడెన్స్ రూపంగా ఉంటుంది, కొన్ని ఇంటర్ప్రిటేషన్స్ రూపంగా ఉంటుంది. సో దానివల్ల ఇప్పుడు మనకు ఈ కరెక్ట్గా వాదిస్తే మాత్రము క్వాష్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది హైకోర్టులో.
ఓకే, అంటే ఇప్పుడు ఈ మొత్తం పెట్టినటువంటి కేసులు ఎవరెవరు నిందితులుగా చేర్చారు? సో పల్లవి ప్రశాంత్ పైన ఎలాంటి నిందితులుగా అతని పైన నమోదు చేయబడింది?
ఎస్, ఇప్పుడు మనకున్న ప్రైమా ఫైసీ ఎఫ్ఐఆర్లో వచ్చేసి ఇన్ఫర్మేషన్ ఏముంది అంటే అక్యూజ్డ్లో పల్లవి ప్రశాంత్ అండ్ అదర్స్ మాత్రమే మనకు అని చూపిస్తుంది. పేర్లు అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కొందరు A1 A2 A3 అంటున్నారు, ఇంకా నేమ్స్ అయితే ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు.
ఓకే, సో జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే ఇలాంటి ఒక చాలామంది ఉన్నప్పుడు అక్కడ ఫ్యాన్స్ ఉన్నారు, సో చాలామంది ఉన్నప్పుడు వాళ్ళు ఈ గొడవలో ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో వీళ్ళు కూడా ఉన్నారు. సో ఎవరిపైన ఎక్కువగా కేసులు నమోదవుతూ ఉంటాయి, వీళ్ళు ఎంత మేర దానికి రెస్పాన్సిబుల్ ఉంటారు?
మామూలుగా మనం జనరల్ సిచ్యువేషన్స్ అయితే మీరు కూడా చూసారు, మన పక్కనే ఆర్టీసీ క్రాస్ రోడ్ కూడా ఉంది, దాదాపు 8 థియేటర్లు. రేపు ఎల్లుండిలో సలార్ మూవీ కూడా రిలీజ్ ఉంది ప్రభాస్ది. సో ఇప్పుడు ఆ ప్రభాస్ టికెట్ల దగ్గర మనం చూస్తున్న ఇంతకుముందు ఫ్యాన్స్లోనే ఒక వర్గం ఇంకొక వర్గం కొట్టుకొని రక్తాలు కూడా కారిన సందర్భాలు కూడా చూసినాం ఇంతకుముందు, టికెట్స్ కోసం, బెనిఫిట్ షో టికెట్స్ కోసం ఇవన్నిటిని కూడా. సో ఇప్పుడు ఆ ఫ్యాన్స్ ఇక్కడ ఏమైనా మిస్టేక్ చేస్తే Prabhas is not responsible. Hero Prabhas is not, ఆయన ఎక్కడో ఉంటాడు, బట్ ఆయన అంటే హీరో ప్రభాస్ మూవీ వల్ల ఇట్లా కొట్టుకొని అంటే మామూలుగా ఇట్లాంటి సందర్భాలు అయితే అక్కడ కాలేదు, ప్రభాస్ని అయితే ఇరికించలేదు. మామూలుగా ఫ్యాన్స్ని మాత్రమే ఎవరో పోలీసు వాళ్ళు కూడా మాకు అంటే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి చూసినాం కదా, వాళ్ళు కూడా 3 రోజుల నుంచి ప్రతి ఒక్క వీడియోలో నిజంగా పోలీసు వాళ్ళు చెప్పిండు ఎప్పుడు చెప్పిండు పల్లవి ప్రశాంత్ ఏమైనా వయలేషన్ చేసిన పోలీస్ ఇన్స్ట్రక్షన్స్ని కూడా వాళ్ళు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంత పెద్ద ఇష్యూ అయింది, రేపు పొద్దున కోర్టుకి సమాధానం చెప్పుకోవాలి, ఏమైనా తేడా వస్తే వాళ్ళు కూడా అదేంటిది పరువు లాస్ అవుతారు కాబట్టి వాళ్ళు కూడా చాలా క్షుణ్ణంగా వర్క్ చేస్తున్నారు. సో డెఫినెట్లీ వాళ్ళు కంప్లీట్ ఎవిడెన్స్తోనే ముందుకు వస్తారని అనుకుంటున్నాము. ఒకవేళ ఎవిడెన్స్ ముందుకు వచ్చినా మనం మళ్ళీ కౌంటర్ వాళ్ళు వేసే క్రిమినల్ కేసెస్ మనం కౌంటర్ దాఖలు చేయాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాత వాదనలు ప్రతివాదనలు విన్నాక ఆనరబుల్ జస్టిస్ గారు okay, either lower court criminal court అయినా సరే హైకోర్టు అయినా సరే as per the merits of the case they will take the decision.
Okay, so జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే ఇలాంటి విన్నర్స్ వచ్చి బయటకు వచ్చి ర్యాలీలు తీసేటప్పుడు కానివ్వండి, వాళ్ళకి మద్దతుగా కొంచెం ప్రసంగించడం లాంటివి చేస్తూ ఉంటారు. సో ఇలాంటి సందర్భాల్లో ఎలాంటి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది పోలీసు నుంచి?
నిజంగా ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు ఆర్గనైజ్ నిర్వాహకులు వచ్చేసి Bigg Boss, okay, Annapurna Studios కానీ Maa TV, whatever it may be. యాక్చువల్గా ఆర్గనైజర్స్ మీద ఎక్కువ అదేంటిది ఫోకస్ ఉంటుంది, ఆ వాళ్ళకి రెస్పాన్సిబుల్ ఉంటుంది. సెకండ్ ప్లేస్లో కంటెస్టెంట్స్ వస్తారు. కంటెస్టెంట్స్కి కూడా ఇక్కడ మనము మేజర్గా అబ్జర్వ్ చేసుకుంటే కంటెస్టెంట్స్ ఫ్యామిలీ వాళ్ళకు తెలియదు, ఇల్లిటరేట్స్. ఇప్పుడు కంటెస్టెంట్స్కి ముందు ఇప్పుడు మామూలుగా జనరల్గా ఏమనుకుంటారు, 6 బిగ్ బాస్ నడిచినాయి, బిగ్ బాస్ అయిపోయినాక ఈవెన్ 6th 7th big బాస్లో కూడా ఒకరొకరు స్టార్టింగ్ ఒక్కొక్క పర్సన్ వచ్చేటప్పుడు మంచి మంచి ర్యాలీలు తీసుకుంటూ వచ్చారు. బట్ ఈ యొక్క ర్యాలీకి మాత్రమే పర్మిషన్ లేదు అనే వరకు, అంటే ఇప్పుడు పోలీస్ వాళ్ళు కూడా పర్మిషన్ లేదు అని ఒకవేళ రూల్ పెట్టింటే దాన్ని ఎక్కువగా పబ్లిసైజ్ చేసి ముందుగానే జాగ్రత్త పడి అక్కడ కొన్ని సైన్ బోర్డ్స్ కానీ పెడితే ఇక్కడ ర్యాలీ లేదు అంటే మామూలుగా పోలీస్ వాళ్ళు చాలామంది పెడుతుంటారు ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఏదైనా మీటింగ్ అయితే కానీ ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, ఇక్కడ మీరు డైవర్షన్ తీసుకోండి. It's a preliminary responsibility of the police. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఆ ర్యాలీలో ఆ మెట్రో పిల్లల్లో అయినా దాన్ని రెంట్కి తీసుకొని అట్లీస్ట్ ఇప్పుడు ఇట్లా జరుగుతుంది, ఒక 10,000 మంది వచ్చే సూచనలు ఇంటెలిజెన్స్ ఉంది ప్రజెంట్, ఓకే, ఇంటెలిజెన్స్ ఎక్కడ ఏదైనా తెలుస్తుంది. వాళ్ళకు కొన్ని సైన్ బోర్డ్స్ సిగ్నల్స్ ఇచ్చింటే అసలు ఇంతవరకు ఇష్యూయే రాకపోదు.
ఓకే, సో అంటే ఇప్పుడు అక్కడ స్వయంగా పోలీసులు కూడా వారించారు పల్లవి ప్రశాంత్ని, ఈ రూట్లో వెళ్ళొద్దు, వేరే రూట్లో వెళ్ళండి అని. సో మళ్ళీ తిరిగి వచ్చి ర్యాలీలో పాల్గొనడం, అప్పుడే ఈ గొడవ జరగడం జరిగింది. సో ఎట్లా చూడాలంటారు దీన్ని అంతా?
ఇక్కడ వాళ్ళైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మన పల్లవి ప్రశాంత్ గారు అయితే వెళ్ళిపోయారని తెలుస్తుంది. బట్ మళ్ళీ కంబ్యాక్ వచ్చిందని పోలీసు వాళ్ళు అంటున్నారు. దాని మీదనే మొత్తము కేసు అంతా నడుస్తున్నట్టు మన అంటే ప్రిలిమినరీ అభిప్రాయము యాక్చువల్గా. కానీ ఇక్కడ మనం ఏంటంటే పోలీస్ వాళ్ళు ముందు ఎక్కువగా మీడియాలో కానీ పబ్లిక్ ఫ్యాన్స్ రావద్దు, అట్లీస్ట్ ఒక పోలీస్ స్టేట్మెంట్ ఎవరు ఇంతవరకు ఇవ్వలే. మనం ఆ 17th night fans రావద్దు అని అట్లీస్ట్ డీసీపీ గారైనా ఏసీపీ గారైనా సోషల్ మీడియా అయినా ప్రచారం చేయలే. సరే బ్యానర్లు కట్టుకోవడానికి ఒక వాళ్ళకి ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఒక సైన్ బోర్డు పెడితే అసలు ఇంత ఇష్యూ రాకుంటుంది యాక్చువల్గా.
ఓకే, అంటే చాలామంది నుంచి కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. సో అక్కడ ఒక ఫ్యాన్స్ ఉన్నటువంటి వాళ్ళు ర్యాలీ తీసుకోవాలి, మద్దతుగా మాట్లాడాలి, కానీ అక్కడ ఉన్నటువంటి పోలీస్ పర్సన్స్ పైన కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వెహికల్స్ పైన దాడి చేయడం ఏంటి అనేది, ఒక పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేయడం ఏంటి అనేది యాంగిల్లో కూడా చాలామంది విమర్శిస్తున్నారు. సో దాన్ని ఒక lawyer గా మీరు ఎట్లా చూస్తారు?
పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేయడం అయితే తప్పండి. మనం చూసినాం ఇంతకుముందు కూడా తెలంగాణ సెక్రటరేట్ ముందులో కూడా విగ్రహాలను ధ్వంసం చేసినప్పుడు అప్పుడు పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేసినారని అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా కొందరి మీద రిజిస్ట్రేషన్ చేసినారు. పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేయడం 100% తప్పండి, ఎందుకంటే it's accountable, ప్రజల అకౌంటెంట్ మనీ కాబట్టి. సో దాన్ని ఒకవేళ నిజంగా పల్లవి ప్రశాంత్ కాక వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైనా డ్యామేజ్ చేసినట్టయితే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు 100% ఉంటాయి.
ఓకే, సో అంటే ఇప్పుడు దీనికి ఈ ఘటనకు పల్లవి ప్రశాంత్ ఎంతవరకు కారణం అని చెప్పారు? అంటే ఆయన డైరెక్ట్గా దాంట్లో దాడి చేసిన వారిలో లేదు, ఎక్కడా లేరు కాబట్టి ఆయన ఎంత మేరకు రెస్పాన్సిబిలిటీ అంటారు?
అసలు పల్లవి ప్రశాంత్ రెస్పాన్సిబుల్ కాదని చెప్తాను నేను. అంటే నా ఉద్దేశం ఏంది, నేను ఒకవేళ కోర్టు అడిగితే నేనైతే పల్లవి ప్రశాంత్ రెస్పాన్సిబుల్, ఎందుకంటే గత 100 రోజుల నుంచి ఆయనకు ఫోన్ లేదు, బిగ్ బాస్ హౌస్ అంటే ఒక లెటర్ లేదు, ఒక కమ్యూనికేషన్ లేదు, పోలీస్ న్యూస్ పేపర్ లేదు, ఏం లేదు, మీడియా లేదు. సో ఇప్పుడు సడన్గా ఇంతకుముందు పాత రూల్స్ అన్నిటిని చేంజ్ చేసి వితిన్ 24 అవర్స్లో రూల్స్ చేంజ్ చేసి పర్మిషన్ లేదు అంటే మామూలుగా అతనైనా ఎట్లా రెస్పాన్సిబుల్ అవుతారని నా అభిప్రాయం.
ఓకే. సో అంటే ఇదే వ్యవహారంలో ఆర్టీకి సంబంధించిన బస్సులపైన కూడా దాడి జరిగింది. సో వాళ్ళు కూడా కంప్లైంట్ చేశారా ఏంటి ఆ వ్యవహారం?
వాళ్ళైతే కంప్లైంట్ చేశారని మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో వాళ్ళకి కూడా కౌంటర్ ఇచ్చుకోవాలి, ఎన్ని బస్సులు ధ్వంసం చేశారు. ఓకే, వాళ్ళు ప్రిలిమినరీ ఇచ్చేస్తే ప్రభుత్వం కోర్టులు కూడా నిజంగా ఎంత ప్రాపర్టీ డ్యామేజ్ జరిగింది, వీళ్ళకి ఫైన్ వేస్తారా శిక్ష వేస్తారా అనేది దాని తర్వాత సంగతి. కానీ మ్యాక్సిమము ఒకటొకటి అంటే ఇన్ని చాలా ఎక్కువ సెక్షన్స్ ఉన్నాయి, 1 or 2 sections కాదు, దాదాపు ఒక 6 సెక్షన్స్ దాకా పెట్టింది కాబట్టి కొంచెము దీన్ని చాలా క్షుణ్ణంగా ఓపిక్గా ఎగ్జామిన్ చేసి జడ్జి గారికి నచ్చ చెప్పాలి, అంటే కోర్టుకి నచ్చ చెప్పాలి. యాక్చువల్గా కోర్టుకు నచ్చ చెప్పే తీరులో నచ్చ చెప్తే అంటే మనము కరెక్ట్ ఆర్గ్యుమెంట్ చేస్తే definitely they will consider the merits అని నా అభిప్రాయం.
ఓకే. అంటే ఇది ఇండివిజువల్గా జరగలేదు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ చేశారు కాబట్టి దీన్ని ఒక మాబ్ అటాక్ లాగా చూడేసేటువంటి అవకాశం ఉంటుంది.
మాబ్ అటాక్ అని కాదు, it's an emotional అంటే వే నన్ను అడిగితే. మాబ్ అంటే ఇప్పుడు సపోజ్ ఇంటెన్షనల్గా ఒక క్యాస్ట్ మీద కానీ ఒక వర్గం మీద కానీ దాడి చేస్తే దాన్ని మనం మాబ్ అటాక్ అని అంటారు. ఇది ఇక్కడ వర్గాలు లేవు, ఏం లేవు, అభిమానం కొద్దీ ప్రజలు వచ్చి ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అయిపోయింది అంతే ఆ ఏరియాలో.
ఓకే. సో మెయిన్గా ఇప్పుడు పెట్టినటువంటి సెక్షన్లో మెయిన్ సెక్షన్లు ఏంటి, వాటికి ఎంతకాలం శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది?
అన్నీ కూడా బిలో 7 years అండి, భయపడాల్సిన అవసరం లేదు. అంటే మరి అప్స్కాండింగ్ ఇదంతా కూడా అంత అంటే అంత వర్క్ అవ్వలేదు, బిలో 5 years కాబట్టి మనకు ఇవన్నీ కూడా బెయిలబుల్ సెక్షన్సే. ఒకవేళ ఫ్యూచర్లో కూడా ట్రయల్ అప్పుడు కూడా మనది తప్పు లేదు అని ఉంటే కోర్టు డెఫినెట్లీగా మెరిట్స్, నిజంగా మెరిట్స్ ఉంటే కేసులో డెఫినెట్లీ బయటపడతాడు.
Thank you.
Thank you.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే పోలీసులు పెట్టినటువంటి సెక్షన్ల ప్రకారం చూసినట్లయితే ఇది పూర్తిగా బెయిలబుల్ కేసే అని రాజేష్ కుమార్ గారు అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ మొత్తం వ్యవహారంలో ఈ పల్లవి ప్రశాంత్ ఎంత మేర అతని బాధ్యత ఉంది, అతని పాత్ర ఉందనేటువంటి వ్యవహారం కోర్టులోనే తేలుతున్నటువంటి అభిప్రాయాన్ని రాజేష్ గారు అయితే చెప్తున్నారు. స్వయంగా ఆయన దాదాపు 100 రోజుల పాటు లోపలే బిగ్ బాస్ హౌస్లో ఉండడంతో బయట ఏం జరుగుతున్నటువంటి వ్యవహారం అతనికి తెలియని కారణంగా సో అతను ఎంత మాత్రం పాత్ర లేదనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆయన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసినందుకు గాను, అక్కడ ఉన్నటువంటి పోలీసులపై దాడి చేసినందుకు గాను పోలీసులు మాత్రం ఈ కేసును సుమోటోగా తీసుకొని వివిధ సెక్షన్ల కింద అయితే కేసులు అయితే నమోదు చేశారు. సో పల్లవి ప్రశాంత్ మాత్రం అబ్స్కాన్లో లేరనేటువంటి విషయాన్ని ఆయన తరపు న్యాయవాది రాజేష్ కుమార్ గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అజయ్తో శ్రవణ్, abn Andhra Jyothi, హైదరాబాద్.